ప్రతి వాళ్ళు కూడా ఈ ధ్యానాన్ని, జ్ఞానాన్ని అందుకుని ఆ సుసంపన్నంగా ఆ పత్రిజీ గారు చెప్పినట్టుగా ఆ రఘుపతి రాఘవ రాజారాం పతీత పావన సీతారాం ఈశ్వరు అల్లా తేరో నామ్ సబ్కో సన్మతి దే భగవాన్ అన్నట్టుగా సబ్కో సన్మతి దే భగవాన్, హే భగవాన్ వీళ్ళ మతులను మార్చుము అంటే అది మనం ప్రార్థన చేసినంత మాత్రాన అయిపోదు. ప్రతి వాళ్ళకి ఈ ధ్యానం యొక్క గొప్పతనం చెప్పి ఈ ధ్యానం చేయగలిగేలా చేస్తే తప్పకుండా వాళ్ళ మతులు మారుతాయి. మనం అలాంటి రామరాజ్యాన్ని చూడగలుగుతాము. ఎందుకంటే సృష్టి మన దృష్టి బాగుంటే సృష్టి బాగుంటుంది. అలా.